ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. నా గుండె కృతజ్ఞతతో నిండి ఉంది ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. నా గుండె కృతజ్ఞతతో నిండి ఉంది ప్రభువా, చాలు అయ్యా, ప్రాణం పోసావు నాకు, చాలు ప్రభువా, కొండంత ధైర్యాన్ని నూరు పోసావు, నీకు స్తోత్రం అయ్యా. అవునయ్యా, ఆ దేవుడు నువ్వు నాకు నీ పట్ల ప్రేమ ఆరాధన ఉందయ్యా. అయ్యా ఏసయ్యా, దేవుడువయ్యా, నిజమైన దేవుడువు నువ్వు నాకు తండ్రి. ఈ రోజు వరకు ఉన్నాను, ఇలా నిలిచి ఉన్నాను, ఇలా ఉన్నాను అంటే కేవలం నిన్ను ఆధారం చేసుకొని బ్రతుకుతున్నాను, కేవలం నిన్ను ఆధారం చేసుకొని బ్రతుకుతున్నాను, బ్రతికి ఉన్నాను ప్రభువా. ఈరోజు నా ధైర్యం నీవే, నా బలము నీవే. సింహాల మనుషుల మధ్యలో, సింహాల మనుషుల మధ్యలో కూడా నేను నిలిచి జయం జయం పొంది తిరిగి రాగలను అన్న ధైర్యం నాకు నీవే ప్రభువా. నా జ్ఞానం కొంచెమే, నా తెలివి కొంచెమే, నా వివేకం కొంచెమే, కానీ నాకు నువ్వు ఉన్నావు. ఇంకా ఏమి ఉన్నా లేకున్నా పర్వాలేదు ప్రభువా. ప్రభువా యేసయ్యా, పూర్వకాల సంగతులు నా హృదయంలో నుంచి తీసివేయి ప్రభువా. గుండె ధైర్యాన్ని ఇవ్వు ప్రభువా.